ఆంధ్ర ఒడిశా సరిహద్దులో రోడ్లు అధ్వానంగా మారాయి. బోర్డర్ గ్రామాల్లో ప్రయాణం అంటేనే నరకంగా మారిందని ఒడిశా వాసులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సరిహద్దు నుంచి ఒడిశా రాయగడ, మరోవైపు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, ప్రస్తుతం మన్యం జిల్లాలోని భామిని మండలం నుంచి ఒడిశా గునుపూర్ బ్లాక్కు వెళ్లే రహదారి మొత్తం పెద్ద గుంతలతో దర్శనమిస్తున్నాయి. మన్యం జిల్లా కలెక్టర్ స్వచ్ఛాహి కార్యక్రమానికి భామిని మండలం రాగా బత్తిలి నుంచి ప్రయాణం చేసి విసుగెత్తారట. అదే పరిస్థితి కూనేరు మార్గంలో ఉంది. చివరకు ఒడిశా రాయగడ లారీ అసోసియేషన్, పార్వతీపురం మన్యం జిల్లా అసోసియేషన్తో కలిసి ఆందోళనకు దిగుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా రోడ్డు పనులు చేపట్టలేకపోయింది. ఈ నేపథ్యంలో రోడ్లు నామరూపాలు లేవు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనా కనీసం ప్రధాన రహదారుల్లో గోతులు పూడ్చలేకపోయారు. దీంతో ఈ నెల 20 అంటే శుక్రవారం పార్వతీపురం రాయగడ రోడ్డు పనులు చేపట్టాలంటూ బంద్కు పిలుపునిచ్చారు. అటు పాలకులు ఇటు రోడ్లు భవనాల శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల పార్వతీపురం నుంచి కూనేరు మీదుగా 3 రాష్ట్రాలకు వెళ్లే మార్గంలో నిరంతరం వాహనాలు గోతులో కూరుకుపోతున్నాయి. గోతులను పూడ్చి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలను కాపాడాలని కోరుతూ అనేక పర్యాయాలు అక్కడి సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. చివరకు ఏపీ డ్రైవర్ మహాసంఘ్ అధ్యక్షులు D Kumar Raj Parvathipuram, Saluru, Bobbili, Rayagada lorry association, auto association ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ నెల 10న బంద్ చేపట్టాల్సి ఉండగా విజయవాడ వరదల కారణంగా వాయిదా పడిందని ఈ నెల 20న బంద్ చేస్తున్నట్లు సాంబమూర్తి తెలిపారు. అంతర్రాష్ట్ర రహదారికి అతిగతి లేదని, అందుచేతనే ప్రాణాలు ఫనంగా పెట్టే కంటే బంద్తో సమస్య పరిష్కారంకు ప్రభుత్వానికి నిరసన తెలుపుతామంటున్నారు సాంబమూర్తి. గడిచిన 3.5 సంవత్సరాల కాలంగా పార్వతీపురం నుండి కూనేరు మీదుగా 3 రాష్ట్రాలకు వెళ్లే ఈ రహదారి మార్గంలో ప్రతిరోజు గంటల తరబడి ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందంటున్నారు. రోడ్డుపై ప్రయాణిస్తే ఊయలలో ఊపినట్టుగా ఉంటుందని, ఎప్పుడు ఏ వాహనం పల్టీ కొడుతుందో, గోతులు దిగబడి నిలిచిపోతుందో చెప్పలేమంటూ ఎద్దేవా చేస్తున్నారు. వాహనాలు రాకపోకలు చూస్తుంటే డ్రైవర్లకు దండం పెట్టాలంటున్నారు. అటు ఒడిశా ఇటు ఆంధ్రకు వచ్చే సందర్భంలో ఈ రహదారి మార్గంలో అనేక యాక్సిడెంట్లు చోటు చేసుకుంటున్నాయని, ఇకనైనా ప్రభుత్వం స్పందించి రోడ్డు పనులు చేపట్టాలని ఆందోళనకారులు కోరుతున్నారు. అదేవిధంగా బత్తులి మీదుగా శ్రీకాకుళం జిల్లాకు ఒడిశా వాసులు వాహనాలలో రాకపోకలు చేసి వారు ఏపీ సర్కారు దీవెనలు పెడుతున్నారు.
ఆంధ్ర రోడ్లు చూసి మురిసిపోయేవారమని, ఇప్పుడు బత్తిలి నుంచి శ్రీకాకుళం వరకు రోడ్లు చూస్తే వాహనంలో వెళ్లాలంటేనే భయమేస్తోందని ఎద్దేవా చేస్తున్నారు. మరి ఆంధ్ర రోడ్లపై ఒడిశా వాసులు చేసే బంద్ పట్ల ఏపీ ప్రభుత్వం ఈ సమస్యలను ఎలా పరిష్కారం చూపుతుందో చూడాలి మరి. ఆంధ్ర ఒడిశా సరిహద్దులో రోడ్లు అధ్వానంగా మారాయి. బోర్డర్ గ్రామాల్లో ప్రయాణం అంటేనే నరక.
జిల్లా కొమరాడ మండలం కోటిపాం గ్రామం వద్ద ఇదండి అంతరాష్ట్ర రహదారిపై ఈ కొయ్యి చూడండి, 6 అడుగులు కొయ్యి ఉందండి. ఈ కొయ్యలు కప్పాలని చెప్పి ఇలాగే పార్వతీపురం నుండి కోనేరుకు 3 రాత్రులు కొయ్యలు కప్పాలని చెప్పి అనేక విధాలుగా 3.5 సంవత్సరాలుగా నిరసన కార్యక్రమం చేసినప్పుడు కూడా ఈ రోడ్ల భవనాల శాఖ అధికారులు కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఇలాంటి సందర్భంలో మేము అనేక యూనియన్ ద్వారా అనేక కప్పినప్పుడు కూడా అది తాత్కాలికంగా మరమ్మతు అయ్యే తప్ప పూర్తయిన మరమ్మతు లేదు. ఇలాంటి సందర్భంలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ పార్వతీపురం నుండి కూనేరుకు వెళ్లే 3 రాష్ట్రాల గోతులన్నీ కూడా పూర్తి వేసి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈరోజు రేపు అనగా 20 తేదీన బంద్ నిర్వహించాం. ఈ బంద్లో రాయగడ, అలాగే Parvathipuram, Bobbili, Saluru lorry union association అందరూ కూడా, డ్రైవర్ అండ్ ఓనర్స్ అందరూ కూడా పాల్గొంటారు. అలాగే ఆటో యూనియన్లు పాల్గొంటారు. ప్రయాణికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ప్రభుత్వానికి ఒక విధంగా మనం హెచ్చరిక కాదు, విన్నపించుకునే విధంగా మన బంద్ జయప్రదం చేయాలి. ఆ విధంగా ఈ మరమ్మతు పనులు చేపట్టి భవిష్యత్తులో వాహనదారులకు, ప్రయాణికుల ప్రాణాలకి రక్షణ కల్పించే విధంగా ఉండాలని చెప్పి ఇదొక భాగంగా మేము బంద్ నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ బంద్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి లారీ అసోసియేషన్ ద్వారా, సిఐటి ద్వారా ప్రజలకు అందరికీ కోరుతున్నాం.
జై జగన్నాథ్. ఏపీ డ్రైవర్ మహాసంఘం నుంచి నేను స్టేట్ ప్రెసిడెంట్ని. మేము గత 3 రోజుల నుంచి కూడా మన కొమరాడ దాటిన కానీ గుమ్మడా నుంచి కొమరాడ వేయలేదు. గుమ్మడా ఒకటి, కెరడా వరకు వేసుకుంటూ వెళ్ళాము. అలాగే మనకి అన్నదమ్ములు వీళ్ళు కూడా సహకరిస్తున్నారు. రేపు మేము బంద్ ప్రకటించాము. బంద్కు మటుకి ప్రతి ఒక్క మిత్రుడు, డ్రైవర్ అనేవాళ్ళు ఎవడైనా సరే రావాలని మరీ మరి మా గ్రూప్లో కూడా చెప్తున్నాం. కొంచెం మా గ్రూప్లో లేని వాళ్ళు కూడా మీరు రండి, కొంచెం సహకారం చేయండి. ఈ కొమరాడ మండలంలో బంద్ చేస్తున్నాం. కొమరాడ మండలం ప్రతి ఒక్క మిత్రుడు చేరాలని కోరుతున్నాం. జై జగన్నాథ్.
రోడ్లు అయిపోయి రాయగడ నుంచి పార్వతీపురం వరకు వెళ్ళాలంటే పార్వతీపురం చేరిన తర్వాత చేరేడు అని అనుకుంటున్నాం. ఈ లోపల ఎక్కడ ప్రాణం పోతుందో కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ ఇన్ని పరిస్థితులు ఎలాగ ఉన్నా సరే ఈ ఆర్టీఓలో ఎంవీఏలో కూడా దారి కాసి ఈ లారీ దోపిడీ మరీ ఘోరంగా మరీ దారుణంగా ఉంది. దయ ఉంచి ఈ ఆర్టీఓలు ఎంవీఏలో కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. మా రోడ్లు మాకు చేయించండి. మీరు లారీలు ఆపి మీరు ట్యాక్సులు కలెక్ట్ చేస్తారు, కలెక్షన్ చేస్తారు, ఇన్ని చేస్తారు. కనీసం రోడ్ల గురించి పట్టించుకోండి అయ్యా. మీ అందరికీ నమస్కారం.
రేపు 20 తేదీన జరుగుతున్న బంద్ని జయప్రదం చేయాలి.
చేయాలి,
రోడ్డు మరమ్మతుల కోసం రేపు జరుగుతున్న 20 తేదీన బంద్ని జయప్రదం చేయాలి.
చేయాలి,
రోడ్డు మరమ్మతుల కోసం జరుగుతున్న 20 తేదీన బంద్ని జయప్రదం చేయాలి.
చేయాలి.
అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు వెంటనే కాపాడాలి.